స్వాగతిస్తూ ఉన్నాను. మరి మొట్టమొదటిగా ఇది జాతీయ ఓటర్ల దినం. కదం కదలాలి క్షణం ఓటు హక్కు మన జన్మ హక్కని నోటికెప్పుడు అమ్మును అమ్ముడోనని మనకు మనం బాస చేసుకుందాం. మందరి చప్పట్ల మధ్య గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా వెలుగుతున్నటువంటి జ్యోతి మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని అభిలషిస్తూ ఆకాంక్షిస్తూ ఉన్నాం. గురించి ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిందిగా నేను ఇన్వైట్ చేస్తున్నాను.
పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఐడిఓసి స్టాఫ్కి, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్కి, ఎన్సిసి ప్రతి సంవత్సరము ఇరవై ఐదు జనవరి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నేషనల్ ఓటర్లందరూ పోలింగ్లో పాల్గొనేలా చేయడమే ఈ ఓటర్ల ప్రజాస్వామిక దేశం మన భారతదేశం. ఇలాంటి దేశాల్లో ఓట్లు వేయడానికి ఆసక్తి చూపటం లేదు. ఎవరైనా ప్రజలందరూ తమ ఓటు హక్కుని వినియోగించుకునేలా దినోత్సవం జరుపుకుంటున్నాము. రెండు వేల పదకొండు నుండి జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని భారతీయులు జరుపుకుంటున్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం అనే భావన రెండు వేల పదకొండులో తెరపైకి వచ్చింది. ఎక్కువ మంది యువతని ఎలక్షన్ పోలింగ్లో పాల్గొనే విధంగా ప్రోత్సహించడమే ఉద్దేశంతో ఆవిర్భవించింది. జిల్లా ఎన్నికల అధికారి గారు మరియు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ నా ధన్యవాదాలు.
వినియోగించుకుంటూ మరి ప్రజాస్వామ్యంపై విశ్వాసస్వామ్య సాంప్రదాయాలను, స్వేచ్ఛాయుత ఎన్నికల ప్రాభవాన్ని కులం, వర్గం, భారతీయులకు ప్రభావితం కాకుండా thank you వేసేలా చూసే బాధ్యతను కూడా మన భుజస్కంధాలపై మోద్దాం. మరి ఇప్పుడు
To celebrate the inception of the Election Commission of India, but also an opportunity to honor the very spirit of democracy. Another heartening milestone in which women with a sixty-five point seven eight percent turnout took the lead. The elections were more inclusive than ever before.
దాటినా కానీ ఓటు హక్కు మాత్రం ఉపయోగించుకోవాలి. ప్రభుత్వం ఒక సౌకర్యం కల్పిస్తుంది ఇంటి దగ్గరనే ఓటు హక్కు ఉపయోగించుకోవటానికి, దాన్ని మనం కూడా ఉపయోగించుకోవాలి. నేను ప్రత్యేకంగా కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, మా సీనియర్ సిటిజన్స్కు పోలింగ్ బూత్లో ఒక ప్రత్యేకమైన ఉపయోగించుకునే ఏర్పాటు కల్పించాలి. లాస్ట్ ఇయర్ నేను నా ఓటు హక్కు ఉపయోగించుకోవటానికి నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ లైన్లో నిలబడాల్సిన అవసరం పడ్డది. కానీ అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ లైన్లో నిలబడే పరిస్థితి కలగకుండా వాళ్ళ సీనియర్ సిటిజన్కు ఒక సెపరేట్ క్యూ అయినా ఏర్పాటు చేయండి. ఎందుకనంటే
వచ్చినటువంటి ఓటు హక్కును అందరూ కూడా రిజిస్టర్ చేసుకొని సద్వినియోగపరుచుకునే దిశగా ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి ఇలాంటి ఆలోచనమైన నిర్ణయాన్ని మనం కూడా అందరూ ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేస్తూ బాధ్యతగా మనం కూడా అందరినీ ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ.
జాతీయ ఓటర్ దినోత్సవం ఉంది. డెమోక్రసీ ప్రజా స్వామ్యంలో ప్రజా స్వామిత్వం ఉంటుంది. మన కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్ చూస్తే ఇది our country is a socialist, sovereign, secular and democratic republic. కాబట్టి డెమోక్రసీలో sovereignty lies with the citizens. So ఇది డెమోక్రసీ కాపాడడం కోసం, ప్రిజర్వ్ చేయడం కోసం ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ ఇది ఎలక్షన్. ఒక సక్సెస్ఫుల్ స్టేట్ చూస్తే వైబ్రెంట్ స్టేట్, కంట్రీ, రాష్ట్రం, ఇక్కడ రెగ్యులర్ ప్రక్రియ ఉంటుంది ఎలక్షన్. కొన్ని దేశంలో ఇప్పుడు సబ్ కాంటినెంట్ అప్పుడు అప్పుడు ఎలక్షన్ డిఫరెంట్ రీజన్స్ వలన హెల్డ్ అప్ అవుతాయి. సో ఇది కానీ మన దేశంలో ఇండిపెండెన్స్ తర్వాత ఎవ్రీ ఇయర్ ప్రతి స్టేట్లో ప్రతి ఈ ఎలక్షన్ నడుస్తున్నది. వేదిక పైన గౌరవ జిల్లా కలెక్టర్ సార్ గారికి, జిల్లా అటవీ శాఖ అధికారి డిఎఫ్ గారికి, ఏసీ రెవెన్యూ గారికి, ఏసీయూటీ గారికి.
సుమేర్ ఈనాటి ముఖ్య అతిథి వేదిక మీద పెద్దలందరికీ భవన్ కుమార్, రాచర్ల భవన్, తర్వాత అబ్దుల్ ఇర్ఫాన్. ఎస్ఏ రైటింగ్ లో ఇంటర్ రోజు ఓటర్ ఉంది. వీరంతా నూతన సంబంధించినటువంటి ఎలక్ట్రిషియన్ కాంపిటీషన్ లో తర్వాత అవధూత భూమి నకుల సాయమ్మ ఎనభై ఐదు ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఈ అమ్మకి. నిజంగా ఈ అమ్మ మనకు ఆదర్శం. మనం ఎక్కడున్నా ఓటు టైంకి చక్కకుండా వావ్, నిజంగా వీళ్ళకి దేశం మీద ఉన్నటువంటి అభిమానం, బాధ్యతను తమకు ఓటు హక్కు వచ్చిన తప్పకుండా ఎవరు కూడా ఓటు వేయకుండా పిక్నిక్ లో లేకపోతే టూర్లకు వెళ్లకుండా ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకోవాలన్న ఆలోచన వస్తుంది. అందరికీ కూడా ఓటు హక్కు కులం.
ప్రదానం చేయవలసిందిగా అధికారులను మనం చేస్తున్నాం.